నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఈగల్ టీం రాష్ట్ర వ్యాప్తంగా పలు మెడికల్ షాపులపైన ఏకకాలంలో దాడులు చేశాయి. సంవత్సరానికి ఎప్పుడో వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఎక్కడైనా ఈ యొక్క ఏమైతే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మందులు వాళ్ళు ఎక్కడైనా వికటించి ప్రాణాపాయాలు జరిగితే మాత్రమే స్పందిస్తారు ఈ శాఖలు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కూడా, అదేవిధంగా డ్రగ్ డిపార్ట్మెంట్ కూడా సంయుక్తంగా చెయ్యాలి. ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో మెడికల్ షాపుల్లో ఏమేమి మందులు వస్తున్నాయి, ఎక్స్పైరీ డేట్ అయినవి ఏమున్నాయి, స్టాక్ ఎంత వస్తుంది, ఏ రోజుకి ఆ రోజు ఏమేమి మందులు డీలర్స్ నుంచి, అంటే ఈ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో, ఏ డీలర్స్ అయితే ఉన్నారో ఆ డీలర్ దగ్గర నుంచి వచ్చే కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరికి వాళ్ళే మౌనంగా ఉంటారు, పట్టించుకోరు, మనకు సంబంధం లేదన్నట్టున్నారు. ఎప్పుడో గుర్తొచ్చడం మాత్రమే వాళ్ళకి సెలెక్టెడ్గా అనుకున్న కొన్ని షాపులకు మాత్రం హడావుడి చేస్తారు. మరి ఇవాళ జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్రంలో కానీ ఏ జిల్లాలో చూసినా ఎక్కడ చూసినా మెడికల్ షాపుల్లో అనేక రకాల దోపిడీ జరుగుతుందనేది వాస్తవం. 10 రూపాయల ట్యాబ్లెట్ని 20 రూపాయలకో 30 రూపాయలకో, లేకపోతే 2 రూపాయల ట్యాబ్లెట్ని 5 రూపాయలకో 10 రూపాయలకో ఇలా రకరకాల రేట్లు పెట్టి మెడికల్ షాపులు ఓనర్లు కోట్లకు అధిపతులు అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, కస్టమర్కి ఇచ్చే రేట్ ఎంత, వాళ్ళ ఇష్టం వచ్చిన రేటుకి అమ్మేయడం, లక్షల సొమ్ము చేసుకోవడం, ప్రజల ప్రాణాలతో సెలగాటం అంట. ఇది మెడికల్ షాపులో జరుగుతున్న పెద్ద తంతు ఇది. మరి చాలా మెడికల్ షాపుల్లో ఇష్టానుసారంగా కొన్ని గర్భస్రావం సంబంధించిన, కొన్ని మత్తు సంబంధించిన ఇంజక్షన్లు, అదేవిధంగా కొన్ని లైంగిక సంబంధించిన కొన్ని ఇంజక్షన్లు, ఇవన్నీ కూడా గుట్టు చప్పుడు కాకుండా చాలా మెడికల్ షాపుల్లో విక్రయాలు చేస్తున్నట్టు కూడా సమాచారం. మరి వీటిని తనిఖీ చేయవలసిన డ్రగ్ ఇన్స్పెక్టర్లు, డ్రగ్ సంబంధించిన 2 జిల్లాలకు లేకపోతే 3 జిల్లాలకు అసిస్టెంట్ డైరెక్టర్లు, డైరెక్టర్లు, జాయింట్ డైరెక్టర్లు అందరూ ఉంటారు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, వీళ్ళ పర్యవేక్షణ ఏంటి?
ఆయా పట్టణాలకి లేకపోతే కొన్ని మండలాలకు కలిపి ఒక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ల బాధ్యత ఏంటి, ఏం పని చేస్తారు, వాళ్ళ ఉద్యోగం ఏంటి, డ్రగ్ ఇన్స్పెక్టర్లు చేయాల్సిన విధి నిర్వహణ ఏంటి, మెడికల్ షాపుల్లో మందులకు సంబంధించి నకిలీ మందులు కానీ లేదంటే ఎక్స్పైర్డ్ అయిపోయిన డేట్స్తో ఉన్న మందులు కానీ విక్రయాలు ఏం జరుగుతున్నాయి, ఏం వస్తున్నాయి, స్టాక్ ఏం వస్తుంది, మందుల షాపుల్లో ఏమేం జరుగుతున్నాయి, ఏం అమ్ముతున్నారు. అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్లు, వాళ్ళే డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లే మళ్ళీ మెడికల్ షాపులు మెయింటైన్ చేస్తారు. వాళ్ళకి నచ్చిన స్లమ్ ఏరియాలో వాళ్ళు ఇచ్చిందే మందు, వాళ్ళు చెప్పిందే వేదం. మరి డ్రగ్ ఇన్స్పెక్టర్లు దేనికి? నెలవారీ వసూళ్ళకు ఉన్నారా లేకపోతే నెలవారీ మామూలు కోసం కక్కుర్తి పడితే ఇలాంటి ప్రమాదాలు ఎక్కడ పడితే అక్కడ ఏదో జరుగుతూనే ఉంటాయి. జరిగినప్పుడు మాత్రం ఉలిక్కి పడతారు ఔషధ నియంత్రణ శాఖ అధికారులు. డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఎవరున్నారు అసలు డ్రగ్ ఇన్స్పెక్టర్లు అనే వాళ్ళు? విధి నిర్వహణ ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి? జిల్లా కేంద్రంగా ఏలూరు నుంచి మొదలు పెడదాం. ఏలూరు నుంచి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, అటు ఈస్ట్ గోదావరి జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, అటు గుంటూరు జిల్లాలో కానీ అసిస్టెంట్ డైరెక్టర్లు ఉన్నారు. మరి అసిస్టెంట్ డైరెక్టర్లు వీళ్ళంతా ఏం చేస్తున్నారు? వీళ్ళ పరిధిలో డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళకి నచ్చిన మెడికల్ షాపులు జోలికి వెళ్ళరు. వీళ్ళకి నెలవారీ మామూళ్ళు ఇవ్వని మెడికల్ షాపులు అంటే ఒంటి కాలు మీద వెళ్ళే పరిస్థితి. మామూలు మత్తులో జోగుతున్న ఈ డ్రగ్ ఇన్స్పెక్టర్ వ్యవస్థ, మరి దీన్ని అరికట్టవలసింది ఎవరు, నివారించవలసింది ఎవరు, ప్రభుత్వం ఏం చేస్తుంది? వైద్యారోగ్య శాఖ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ, వైద్యారోగ్య శాఖ మంత్రి ఏం చేస్తున్నారు? వీళ్ళంతా కూడా ఏమీ పట్టనట్లు మెడికల్ షాపులో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి కావాల్సిన ప్రిస్క్రిప్షన్స్ అన్నీ డాక్టర్ రాసిన ప్రిస్క్రిప్షన్ తప్ప మెడికల్ షాపులో మందులు ఇవ్వడానికి లేదు, రూల్ అది. కానీ మెడికల్ షాపులో ఆ మెడికల్ షాపులో ఉన్న వర్కర్స్ ఏది ఇస్తే అదే, ఇంకా అదే చట్టబద్ధతలాగా, అదే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లాగా ఇవాళ ప్రజలు అలవాటు పడ్డారు. ఇవాళ మెడికల్ షాప్కి వెళ్ళి పలానా చోట నొప్పి ఉందని, లేకపోతే పలానా కాలు నొప్పనో తల నొప్పనో జలుబని రకరకాలు చెప్పేస్తే దానికి సంబంధించిన టాబ్లెట్ వాళ్ళే ఇచ్చేస్తారు, ఇంకా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో సంబంధం లేదు. అదే ఆ తాత్కాలికంగా కొంత నొప్పి లేకపోతే ఏదో ఉపశమనం కలుగుతుంది, తర్వాత అది దీర్ఘకాల వ్యాధిగా తయారయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదో ఉలిక్కిపడి అప్పుడప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ, డ్రగ్ డిపార్ట్మెంట్ కానీ ఆకస్మిక తనిఖీలు చేసి హడావుడి చేసి, మరి ఏలూరులో నేను ఉదయం తనిఖీలు చేశారు, సాయంత్రానికి అదే షాపులు మళ్ళీ ఓపెన్ అయి ఉన్నాయి. ఏం జరిగింది, దాంట్లో ఏమి దొరికాయి, ఏమి రికార్డు మెయింటైన్ చేశారు, దాంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటి? మళ్ళీ ఈవినింగ్ కల్లా షాప్ తెరిచి ప్రజలు ఆడికి వెళ్ళి మళ్ళీ అదే షాప్లో మళ్ళీ కొనుగోలు మొదలుపెట్టారంటే ఏం జరిగింది, ఏం పట్టుకున్నారు, తనిఖీలు చేసి ఏం పట్టుకున్నారు అనేది ఇక్కడ పెద్ద సారాంశంగా మారింది. తనిఖీల్లో ఏం దొరికాయి, అక్కడ ఏం ల్యాబ్స్ ఏమున్నాయి, అవి చెప్పాలి కదా ప్రజలకి, రికార్డెడ్గా చెప్పాలి కదా. కన్సర్న్ ఆఫీసర్స్ ఎవరైతే ఈ మెడికల్ షాపుల మీద తనిఖీలు చేసిన అధికారులు ఎవరు, వాళ్ళు చేసిన వాళ్ళ తనిఖీల్లో ఏం తేలింది, ఫేక్ ఏముందా, ఇవన్నీ కూడా చెప్పాలి కదా. అవన్నీ చెప్పకుండా వాళ్ళు ఏదో తనిఖీలకు వచ్చారు, వెళ్ళిపోయారు, మళ్ళీ సాయంత్రానికి యథావిధిగా మెడికల్ షాపులన్నీ ఓపెన్ అయ్యాయి. ఏంటి, ఏం సాధించినట్టు, దేనికోసం వచ్చినట్టు, దేనికి తనిఖీలు చేశారు, దీంట్లో ఉన్న మతలబ్ ఏంటి, లెక్కల్లో తేడాలు వచ్చినాయా, అందుకే తనిఖీలు జరిగాయా అని కూడా ప్రచారం జరుగుతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా తనిఖీలు చేస్తారు, సాయంత్రానికి షాప్ ఓపెన్ అవుతుంది. దాని మీద కేసు రిజిస్టర్ అయిందా, మరి ఆ షాపు ఓనర్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, ఏం జరిగింది, అసలు ఆ షాపుల్లో డ్రగ్కి సంబంధించిన ఎవరైతే ఫార్మసిస్ట్ ఉంటారో వాళ్ళే ఉండాలి షాపులో. ఏ షాపులో ఉన్నారు, ఏ మెడికల్ షాప్లో ఫార్మాసిస్ట్ ఎవరైతే ఉంటారో, ఎవరి పేరు మీద షాప్ ఉందో ఆ వ్యక్తే ఉండి అక్కడే మందులు కస్టమర్స్కి ఇవ్వాలి. కానీ ఎవరో ఫార్మసీ సర్టిఫికేట్ పెట్టుకుంటారు, బోర్డు పెట్టుకుంటారు, పేరు పెట్టుకుంటారు, వాళ్ళకి నెల నెల డబ్బులు ఇస్తారు. మిగిలిన ప్రైవేట్ పర్సన్స్ ఈ మందుల వ్యాపారం చేస్తూ లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తారు. ఇది మెడికల్ షాపుల్లో జరుగుతున్న దోపిడీ. ఈ దోపిడీ అరికట్టే విషయంలో మరి విజిలెన్స్ అండ్ డ్రగ్ ఇన్స్పెక్టర్ వ్యవస్థే కాదు, జిల్లా కలెక్టర్లో పోలీసు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సామాన్యుడు, అతి సామాన్యుడు నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది ఈ మెడికల్ షాపుల్లో నకిలీ మందుల అమ్మకాల వల్ల. అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్లు ఇష్టం వచ్చినట్టు మందులు విక్రయాలు చేయడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదం పొంచి ఉంటుంది. ప్రధానమైన మెడికల్ షాపుల్లో ఇష్టం వచ్చినట్టుగా మందులు అమ్ముతున్నారు. జనం ఆ రోజుకి అప్పుడున్న పరిస్థితిని బట్టి, అక్కడున్న అనారోగ్య పరిస్థితిని బట్టి అప్పటికప్పుడే ఏదో ఒకటి ట్యాబ్లెట్ ఇస్తున్నారు కదని చెప్పి గబగబా తీసుకుని వెళ్ళిపోయే కాలక్షేపం పరిస్థితి ఏర్పడింది. మరి దీని మీద నియంత్రణ జరగాలి. డ్రగ్ ఇన్స్పెక్టర్లు మామూలు మత్తులో జోగుతున్నారు కూడా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. విజిలెన్స్ శాఖ అధికారులు ఖచ్చితంగా స్పందించాలి. ఎప్పుడో మెలకు వచ్చినట్టు స్పందించడం కంటే ప్రతి క్షణం ఏం జరుగుతుందని కూడా స్పందిస్తేనే ప్రజలకి, సామాన్యుడికి మంచి జరుగుతుంది, వారి ఆరోగ్యాలు బాగుపడతాయి. ఈ మెడికల్ షాపులో లక్షల కోట్ల రూపాయలు దోపిడీకి అలవాటు పడిన ఈ మెడికల్ షాపుల యాజమాన్యాలు ఇష్టం వచ్చినట్టుగా మందులు, వాళ్ళకి కావాల్సిన మందులు రకరకాల డీలర్ దగ్గర నుంచి మందులు తెచ్చుకోవడం, ఎక్స్పైర్డ్ అయిపోయినా ఇచ్చేయడం, అది అవునా కాదా దాన్ని చెక్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి మెడికల్ షాపులో ఏ ఊరికి ఆ ఊరే, ఏ మండలానికో లేకపోతే ఏ డివిజన్కో లేకపోతే ఏ పట్టణానికో డ్రగ్ ఇన్స్పెక్టర్ ఏరియా ఉంటుంది. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ పేరు, ఫోన్ నంబరు ప్రతి మెడికల్ షాప్లో ఉండాలనేది రూల్, అది నిబంధన. ఏ మెడికల్ షాప్లో ఉంది బోర్డు, డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎవరో తెలుసా అసలు ఎవరికైనా? ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఫోన్ నెంబర్ ఎవరికైనా తెలుసా? ప్రతి మెడికల్ షాప్లో డ్రగ్ ఇన్స్పెక్టర్ బోర్డు పేరు ఉండాలి, నంబర్ ఉండాలి. ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు నిబంధనలు పాటించలేదు? ఎందుకు నిబంధనలను తొంగలో దొక్కుతున్నారు? మామూలు కక్కుర్తులోని ఇవన్నీ మర్చిపోయే పరిస్థితి ఏర్పడిందా? ఇక్కడి నుంచి మెడికల్ షాపులపైన విస్తృతంగా దాడులు జరిగితే సామాన్యుడి, మధ్యతరగతి ప్రజానికానికి వాళ్ళ ఆరోగ్యానికి, ప్రాణానికి కూడా రక్షణ ఉంటుంది. మరి వీటిపైన ఈగల్ టీము లేదా విజిలెన్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్ వ్యవస్థ ఖచ్చితంగా ఆకస్మికంగా ఎప్పుడు అనుకుంటే అప్పుడు తనిఖీలు చేసి ఎవరైతే ఫేక్ మందులు అమ్ముతున్నారో వాటి మీద కఠినంగా ఎవరిస్తే తప్ప ఈ యొక్క వ్యవస్థ లేకపోతే ఈ యొక్క దోపిడీ వ్యవస్థ ఆగే పరిస్థితి ఉండదు. మరి ఆయా జిల్లాల కలెక్టర్లు, పోలీసు ఎస్పీలు కూడా స్పందించి వీటి మీద దృష్టి పెడితే తప్ప ఈ యొక్క దోపిడీ నియంత్రణ చేయడం ఎవరి వల్ల కాదు. ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. Thank you.
Medical entrance test NEET ఫలితాల్లో trend setter NRI Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ 720 మార్కులకు గాను 705 మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస 720 మార్కులకు గాను 610 మార్కులు. బి షణ్ముఖి 720 మార్కులకు గాను 517 మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. NRI junior college, NR Peta, Eluru. Medical entrance test NEET ఫలితాల్లో trend setter NRI Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ 720 మార్కులకు గాను 705 మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస 720 మార్కులకు గాను 610 మార్కులు. బి షణ్ముఖి 720 మార్కులకు గాను 517 మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. NRI junior college, NR Peta, Eluru.